జార్ఖండ్ రాష్ట్రంలోని ఒక అతి చిన్న ఊరు చంద్రాపూర్. జనాభా చాలా తక్కువ. కానీ అందరూ ఒకే మాట చెబుతారు, ఆ పక్కా గూడెంలో ఉండే ఆతెమ్మ అర్ధరాత్రి నవ్వితే ఎవరో మరుసటి రోజు చస్తాడు. ఆ ఊరిలో అందరూ భయపడే పేరు శివాని. ఆమె ఎవరో కాదు, అంతులేని బలమైన బ్లాక్ మేజిక్ పూజారి. ఆ పక్కన ఉన్న తోటలో రాత్రి 12కి అగ్నికుండం వేసుకుని కాలపూజ చేస్తుంది. ఆ పూజ సమయంలో ఎవరైనా చూసినా ఆకలితో, దాహంతో, హాల్యూసినేషన్తో కొన్ని గంటల్లోనే చచ్చిపోతారట. ఒకసారి బయట నుండి వచ్చిన డాక్యుమెంటరీ టీం ఆ పూజను రహస్యంగా వీడియో తీయడానికి వచ్చారు. తప్పిపోయారు. కెమెరాలో వాళ్లు చూసిన దృశ్యం శివాని నుదుటిపై నలుపు చుక్కలతో, ఆమె చుట్టూ ఊహించలేని శబ్దాలు, కడుపున నీలం రంగు ముడులు. ఆమె కళ్లలోని నలుపు సున్నితమైన మనిషిని కూడా వణికించేస్తుంది. ఒక శిష్యుడు చెబాడు, ఆమెకి దేవత కాదు, ఆమెకి మరణమే ఆశీర్వాదం. అక్కడి పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు వెళ్లిన మూడో రోజు ఇన్స్పెక్టర్ హరిందర్ హార్ట్ ఫెయిలర్తో చనిపోయాడు. కాని అతని ఛాతీ మీద శివ అనే పదం నల్లగా కాలిపోయినట్టు ముద్రించబడి ఉంది. ఇప్పటికీ ఆ ఊరిలోని ఎవరూ అర్ధరాత్రి బయటకి రావరు.